అలోవెరా జెల్ను ఇంట్లోనే తయారు చేసుకుందామా? అలోవెరా జెల్ను ఈ విధంగా తయారు చేసి పెట్టుకోండి. దీనివల్ల యూజెస్ అన్ని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
మార్కెట్లో
దొరికే అలోవెరా జెల్లో మీకు ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉండవు. ఇలా అలోవెరా జెల్ ఇంట్లో తయారు చేసుకుంటే బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి.
ఫ్రెష్
ఫ్రెష్ అలోవెరా తీసుకొని హాఫ్ అన్ అవర్ అలానే వదిలిపెట్టేసేయండి. ఇక్కడ నేను చూపించిన విధంగా పెట్టేసి దాని నుంచి వచ్చే ఎల్లో కలర్ పార్ట్ మొత్తం
బయటికి వెళ్తుంది. శుభ్రంగా అలోవెరాను కడిగేసి అటు ఇటు సైడ్స్ ముళ్ళులుగా ఉంటాయి కదా, ఆ పార్ట్ మొత్తాన్ని కట్ చేసి మిడిల్ పార్ట్ను కూడా కట్ చేయండి.
దువ్వెన సహాయంతో ఇలా నీట్గా మీరు జెల్ కనుక రిమూవ్ చేశారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
స్పూన్ అలోవెరా కట్ అవుతుంది కానీ జెల్ అయితే రాదు.
స్పూను నైఫ్ యూస్ చేయొద్దండి. కోమ్ తోటి నీట్గా జెల్ రిమూవ్ చేసేసుకున్న తర్వాత స్పూన్ తోటి గీకేస్తే నీట్గా బ్లెండ్ చేసుకునేటప్పుడు కోకోనట్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి.
పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీన్ని మొత్తాన్ని బ్లెండ్ చేసేసుకోండి. కాటన్ క్లాత్ హెల్ప్ తోటి అలోవెరా జెల్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
అలోవెరాను స్ట్రెయిన్ చేసుకుంటే ఎయిట్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుంది.
ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
చాలా సింపుల్ కదా. మరి అలోవెరా జెల్ను ఇంట్లోనే ట్రై చేసుకోండి ఈ విధంగా.
ఎక్కువ సమయం కూడా పట్టదు.